టిడిపి మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ మల్లెల పుల్లారెడ్డి ఆధ్వర్యంలో వై జంక్షన్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా టీడీపీ కార్యకర్తలు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున బాణసంచారం కాల్చి మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీ పథకాలు తప్పకుండా అమలు చేస్తారని అన్నారు. ప్రజలందరికీ సేవ చేయడానికే నారా చంద్రబాబు నాయుడు వచ్చారని తెలిపారు. మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రఘుఆచారి, సాహిల్ బాషా, శ్రీనివాసులు, మురళీకృష్ణ, రాజు, మహబూబ్ బాషా, హరి తదితరులు పాల్గొన్నారు.
ఎవరమ్మ నాయకత్వం, గౌరీచరిత నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం,
చంద్రబాబు నాయకత్వం,
దేవుడు. ఓకే. ఒక్క నిమిషం. ఓకే. కానీ ఓకే.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయితే ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా చేసేటువంటి ఓట్ల రూపంలో సైకో పాలనకు చరమగీతం పట్టారు. సైకో సైకోకు ఎట్లా చేయాలనో అటు చేశారు జనం. ప్రజలు వచ్చేసి నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు వారి నాయకత్వాన ఈ రాష్ట్రము అభివృద్ధి కూడా చెందుతుంది. అట్లాగే ఈ రాష్ట్రంలో ఏదైనా సరే తలుచుకుంటే చంద్రబాబు నాయుడు చేయగలరని నిరూపించగలిగాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా అనుకున్న మాట నిలబెట్టుకొని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే పోయి ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు పోయి మేము ఉంటాం ఉన్నాం మీ అంట, మీరేం భయపడొద్దండి అని చెప్పి అదే అమలు చేశాడు. ఇంతవరకు కూడా ప్రజల్లో కూడా చైతన్యాన్ని నింపి ప్రజలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి అత్యధిక మెజార్టీ దేశంలో, ప్రపంచ దేశాల్లో కూడా ఇటువంటి తీర్పు ఇచ్చినారు. ప్రజలు కూడా అందరూ జగన్కు తగిన గుణపాఠం చెప్పారు సైకోకు. జగన్ అనేవాడు ఎటువంటి వాడంటే రాక్షసుడి కన్నా అన్యాయము. ఎంతసేపు నా గెలిచినా కానీ గెలిచినప్పటి నుంచి ప్రతిసారి కూడా ప్రజలను ఏదో రకంగా ఇబ్బంది పెట్టడము, నాయకులను టార్గెట్ చేయడము, జైళ్ళకు పంపించడము, కేసులు పెట్టడం తప్ప అభివృద్ధి పైన చేయలేదు. ఎంతసేపు నా బట్టలు వచ్చినా బట్టలు వచ్చినాడు. ఏం పరిశ్రమలు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేశాడు? ప్రతిసారి ప్రజలకు మాత్రం పనులు చూపించకుండా డబ్బులు ఇస్తున్నాడు. కానీ ఇంకోటి మన భూములు కూడా లాస్ట్కు ఆయన ఫోటో ఫోటో పెట్టుకొని ఫస్ట్ ఆయన పేరు వచ్చినాక మన నాయనులు మన తాతలు సంపాదించి మనకి ఇచ్చింటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో పెట్టుకొని నాయాస్తి మనాస్తికి ఆయన ఫోటో పెట్టుకుంటే ప్రజలు కూడా ఎవరు నమ్మలేదు. మా ఆశలు గుంజుకున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మహిళలు అయితేనేమి, పెద్దలు అయితేనేమి, పిల్లలు అయితే అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ గవర్నమెంట్కు, ఎన్డీఏకు అందరూ కూడా పట్టం కట్టారు. ఆ పట్టానికి అనుగుణంగానే ఈ రోజే గెలిచిన వెంటనే, మొన్న నాలుగో తారీఖు గెలిచిన వెంటనే అమరావతిలో బ్రహ్మాండమైన రెండు వందల జేసీబీలు పెట్టి అమరావతిని అభివృద్ధి చేయడానికి ముందు కంకణ కట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ఎన్డీఏ తరఫున. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఏకదాటిగా ఇప్పుడు ఎట్లా చేశామో రేపు భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన, మోడీ నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన అభివృద్ధి కూడా అట్లే చేస్తారని చెప్పి మనందరం కూడా ఆశిస్తున్నాం. అట్లాగే కర్నూలు నగరానికి సంబంధించి తాగునీటి సమస్య ఉంది. ఆ సమస్యను కూడా మన ఎంపీ గారు శబరమ్మ గారు అయితేనేమి, తీర్థమ్మ గారు అయితేనేమి ఈ సమస్యను కూడా పరిష్కరించడానికి మనందరం కూడా వారి దృష్టికి కూడా తీసుకోవాలని చెప్పి ఎన్డీఏ పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ ప్రజలకు హామీలు ఇచ్చారు. ఆ హామీలు కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి మనం కూడా అనుకుంటున్నాం, మనం కూడా ఆశిస్తున్నాం. ఖచ్చితంగా చేసి తీరుతారు. ఆ ప్రజలు ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ప్రజలందరికీ సేవ చేయడానికి సుసంతోషాలుగా ఉండాలని చెప్పి అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు నాయకత్వాన, మోడీ నాయకత్వాన, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ద్వారా ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేస్తారు. ఐదేళ్ల కాలంలో ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరిస్తారని చెప్పి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.